Isaac గారి పాత్ర ఏమి లేదు, దయచేసి ఆశించిన ఇందులో ఏమి ఇవ్వను. కాబట్టి చిన్న పెళ్లి చేద్దాం, పెళ్లి చేసి అప్పుడు కేక్ కటింగ్ చేద్దాం.
రైట్.
మీ అధ్యక్షత అయిపోయిందన్న, నాది ఇప్పుడు ఆశీర్వాదం ఇప్పించేవుగా, మరి ఎక్కేందుకు నీకు ఇంకా నా పని నేను చేస్తా.
ఆ!
కాబట్టి పెళ్లి చూస్తారు మీ అందరూ.
ఆ!
భోజనాలు ఎప్పుడైనా తింటారు, తిందాం లేండి, భోజనాలు చల్లకుండా. నాన్న ఉంగరాలు మారుద్దామా అంటే ఇక్కడ ఉంగరాలు మారిస్తే ఇంకొంచెం చిక్కు, కొంచెం దగ్గర నువ్వు కూడా ఇటురా, అటురా, నా పక్క కొత్త ఏం ఉపయోగం, పెళ్లి కూతురు ఎదురుగా రావాలా, వచ్చాడు నీకు తెలియదు పెట్టదు. ఇక్కడ ఉంగరాలు మారిస్తే విషయం ఏంటంటే, నేను మామూలు జనరల్గా పెళ్లి చేస్తే పాతిక వేలు తీసుకుంటా, తెలిసిన వాళ్ళు పెళ్లి చేస్తేనేమో ఇరవై వేలు తీసుకుంటా. ముఖాలు అలా పెట్టకండి, నిజమే, చీకట్లో మీ ముఖాలు కూడా కనపడతలేదు, అది వేరే విషయం. కానీ తమ్ముడు పెళ్ళి కాబట్టి మినిమం పదిహేను వేలు తీసుకోవాలి, తక్కువ కాకుండా. కాబట్టి ఉంగరాలు మార్పిస్తున్నా, నేను చెప్పిన ప్రమాణం చెప్పి మళ్ళీసారి, ఎందుకంటే నీ పెళ్ళి నేను చేయలేదుగా. ఏ పట్టుకో చెప్తా, పట్టుకో. ఉంగ వద్దా వద్దా మీకు ఉంగరాలు వద్దా? నేను నిజం చెప్తున్నా, దేవుని పేరు ఎత్తుకెళ్ళిపోతాను నేను. నేను చెప్పింది పెద్ద భారీ లెక్క, ఒక సింగిల్ లైన్ చెబుతా, పట్టుకో పట్టుకో, మొదలు పట్టుకో, దగ్గరికి దగ్గరికి. ఏ సిగ్గుపడుతుంటే అంత సాక్ష్యం చెప్పి దెయ్యాన్ని నిలగొట్టున్నాడు, ఈ ప్రమాణం చెప్పడం ఏంటి?
పెద్దల
పట్టుకో, అమ్మాయి మొహం చూసి నేను చెప్పిన మాట చెప్పింది, పట్టుకో. ఆ పిల్లలు పెట్టాలి ఇది, ఇది నువ్వు పట్టుకో. ఇప్పుడే పెట్టే పక్క నేను చెప్పే గురించి లేదు లేదు, నువ్వు పెట్టేటప్పుడు ఇస్తాలే, ముందు ఆయన పెట్టి పెట్టి పట్టుకో. మౌతు హలో అను, కనబడింది దాని మాట మీకు గట్టిగా.
హలో. హలో.
మౌత్ నేను పట్టుకుంటా కానీ అమ్మాయి చేయి పట్టుకో, కుడి చేయి పట్టుకుని బా అరే తీయండి ఫోటోలు తీయండి రే, కచ్చి పెట్టుకోకూడదు, నువ్వెవరో తెలియద్దా, మళ్ళా మా సుందర మీద అనుమానం వస్తుంది జనానికి, చక్రవర్తి గారు వచ్చి ఇంకో పెళ్లి చేశాడు అనుకుంటారు, నేను పోను గొడవ. రైట్. నిత్య నమ్మకమునకు,
నిత్య
నేను ప్రమాణం చెప్పేస్తున్నా, నిత్య నమ్మకమునకు
నిత్య నమ్మకముందు
స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ ఉంగరమును నీకు ధరింపజేయుచున్నాను.
స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ ఉంగరమును నీకు చేయించు.
పెట్టు, అటు చూడండి, ధరించకుండా చూడండి. ఉంగరం కూడా చూపించు, ఉంగరం చూపించు, అటు చేయి చెప్పాలి అటు అటు చూపించా. ఏ తీయండి ఫోటోలు తీయండి, చేతితో పట్టుకో, ఉంగరం కూడా పట్టుకోవాలా, ఎవరు పెట్టినట్టు నువ్వు పట్టుకో సుందరా ఉంగరాన్ని, అది చూపించు ఉంగరాన్ని అట్ట అది. ఓకే, చప్పట్లు కొట్టరేమరా, నువ్వు చప్పట్లు కూడా రావట్లేదా? ఇది ఇది పట్టుకోండి. రెండోసారి పెళ్ళి మరి ఏంటంటే పరలోక పెళ్ళి ఎన్నిసార్లు చేసుకోవచ్చు. పట్టుకోండి, ఆ కుర్చీ పట్టుకో, నేను చెప్పింది చెప్పు, సాక్ష్యం గట్టిగా చెప్పు. కాదు చేతి చేయి పట్టుకో నువ్వు ఫస్ట్. ఆ కచ్చి పక్కన పెట్టరాదురా, ఎవరైనా ఎత్తిపోతాను అంటున్నారా? కచ్చి అలాగే హైదరాబాద్ నుంచి కొనుక్కొచ్చినట్టుంది. నిత్య నమ్మకమునకు
నిత్య
నమ్మకమునకు,
స్థిరమైన ప్రేమకు సూచనగా.
స్థిరమైన ప్రేమకు సూచనగా
ఎవరిని చూసి చూస్తున్నా? కింద చూసి చూస్తారా? కేకా? కేక్ నువ్వు పెట్టేది సుందర చూడలే, నువ్వు ఎక్కడ చూసా? ఆ ఫోటోలో తర్వాత తెలుసుది. ఇప్పుడు సుందరనే చూసి చెప్పు. నిత్య నమ్మకమునకు అది మళ్ళీ కిందకు చూస్తున్నావు.
నిత్య నమ్మకం
నేను అదే చెప్పేది, సుందరం చూడాలి, నువ్వు అమ్మాయిని చూడాలి. సుందరం చూడు. నిత్య నమ్మకమునకు స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ ఉంగరమును నీకు ధరింపజేయుచున్నాను.
నిత్య నమ్మకమునకు స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ ఉంగరమును నీకు ధరింపజేయుచున్నాను.
ఇప్పుడు పెట్టు, కొట్టాలి, చప్పట్లు కొడతానే ఉండాలి. ఆర్కెస్ట్రా సౌండ్ రావట్లేదేమో బాబు మార్చు మీరు వాయించండి. ఇది మీరు నిజమైన పెళ్ళే ఆనందంగా చేస్తున్నాం. పెట్టాలి మంచి చూపించు, ఫోటోలు చెప్తున్నారు, పట్టుకో. అరే రే రే పెళ్లి రోజు ఎట్ట పట్టుకున్నాడు పట్టుకో. కొట్టండి రా, చప్పట్లు కొట్టండి రా, కొట్టండి రా గట్టిగా. రైట్, రండి, సాగు పట్టుకోండి ఇద్దరు, పట్టుకో. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ స్వరూపి యేసు క్రీస్తునాథా, నీ ఘనమైన నామమును బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాము. గడిచిన సంవత్సరముల వివాహ దాంపత్య ప్రయాణ గర్భ ఫలములను దీవించండి. వారి జీవితంలో ప్రతి దినము మురుస్తున్నాము తండ్రి. ఆ సేవకులందరూ దగ్గర రండి అయ్యా. ఊరికే ఊరికే అటు చేయగలకుండా చాలు, కేక్ మీకేం బెటర్ కానీ. కొట్టాలి, చప్పట్లు కొట్టాలా, చప్పట్లు కొట్టాలా. ఈ ఆర్కెస్ట్రా సౌండే రావట్లేదు, ఏ ఊరు నుంచి తెచ్చారా నాయన? మైక్ ఇస్తే మీదకి ఏం లేదు అసలు. ఎవరు రాబకండి ఇప్పుడు. ఆ కేక్ తినాలా వద్దా? ఎంత అందంగా ఉందిరా, సర్పేస్తారు దాన్ని నెత్తి మీద. ఏయ్ ఎవరు రాబాకండి, ఊరుకోను అసలు. ఇది పట్టుకో, తినే బాక పెట్టాను కదా, తినేసావు కనుక.